భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనాలు జరుగుతుంటే వినాయక్ సాగర్ పరిసర ప్రాంతం జనసంద్రోహంతో ఎంత కలర్ఫుల్గా ఉంటుందో నిమజ్జనం తర్వాత అంతే దారుణంగా తయారవుతుంది. సంజీవయ్య పార్కు పక్కన ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేసిన కొలంలో పేరుకుపోయిన వ్యర్థాలను జీహెచ్ఎంసీ పారిశుధ్య కార్మికులు తొలగించి ఎప్పటికప్పుడు వాహనాల ద్వారా డంపింగ్ యార్డుకు తరలిస్తున్నారు. పూలు, పూజా సామాగ్రి, వస్త్రాలు, కాగితాలు, ఇతర చెత్తా చెదారం సైతం సిబ్బంది తొలగిస్తున్నారు. పూజలు పూర్తయిన అనంతరం పువ్వులు, కొబ్బరికాయలు, మిగిలిన వ్యర్థాలు నిమజ్జనం చేసిన తర్వాత అక్కడే వదిలేయడంతో బల్దియా సిబ్బందికి శుభ్రం చేయడం పెద్ద టాస్క్గా మారింది. వెంట వెంటనే క్లియర్ చేస్తున్నప్పటికీ ఇంకా వ్యర్థాలు అలాగే మిగిలిపోయాయి.
హుస్సేన్ సాగర్లో విగ్రహాలు నిమజ్జనం చేశాక ఏర్పడే వ్యర్థాల తొలగింపు బాధ్యతలు హెచ్ఎండిఏ తీసుకుంది. వాటిని తరలించి రీసైకిల్ పనులను బల్దియానే పర్యవేక్షిస్తున్నది. అలాగే నగరంలోని ఇతర చెరువుల్లో వ్యర్థాల తొలగింపు బాధ్యతను జీహెచ్ఎంసీ తీసుకుంది. హుస్సేన్ సాగర్ నుంచి తొలగించిన వ్యర్థాలను బల్దియానే తరలిస్తున్నది. కానీ హెచ్ఎండిఏ బల్దియా మధ్య సమన్వయ లోపం కారణంగా విగ్రహాలకు సంబంధించిన ఇనుము వ్యర్థాలను ఏం చేయబోతున్నారనేది తెలియాలి. గత ఏడాది తొలగించిన నాలుగు వేల టన్నుల ఐరన్ వ్యర్థాలతో జీహెచ్ఎంసీకి పన్నెండు కోట్ల ఆదాయం సమకూరింది. కానీ హెచ్ఎండిఏ పరిధిలో హుస్సేన్ సాగర్లోని వ్యర్థాలతో వచ్చే ఆదాయం విషయంలోనే అసలు సమస్య నెలకొంది. ఇరు సంస్థల మధ్య సమన్వయం లేకపోవడంతో ఇనుము వ్యర్థాల ద్వారా ఆదాయం విషయంలో సందిగ్ధత నెలకొంది. వినాయక నిమజ్జనం సందర్భంగా వెలువడిన వ్యర్థాల వెలికితీత పనులను పూర్తి చేసి క్లీన్ హుస్సేన్ సాగర్ గా మార్చేందుకు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ చర్యలు వేగవంతం చేశాయి. వినాయక విగ్రహాల తాలూకు వ్యర్థాల తొలగింపు పనులు నిర్విరామంగా కొనసాగిస్తున్నాయి. నిమజ్జనమైన వెంటనే విగ్రహాలు, వాటికి సంబంధించిన అవశేషాలు, పూలు, పత్రి, ఇతర చెత్తా చెదారాన్ని వెను వెంటనే తొలగించారు. హెచ్ఎండిఏ ఐదు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు పది రోజుల్లో రోజుకు సరాసరి ఎనిమిది వేల ఐదు వందల నలభై ఏడు మెట్రిక్ టన్నుల వ్యర్థాలను తొలగించినట్లు బల్దియా అధికారులు తెలిపారు. నిమజ్జనం సందర్భంగా పెద్ద ఎత్తున ఏర్పడిన చెత్త, వ్యర్థ పదార్థాలను ఎప్పటికప్పుడు తొలగించేందుకు కృషి చేశామని, మండపాలు, డెబ్బై మూడు కొలనుల వద్ద చెత్త సేకరణకు మూడు వేల మంది పారిశుద్ధ్య కార్మికులు ఇరవై నాలుగు గంటల పాటు పనిచేసినట్లు అధికారులు పేర్కొన్నారు. నిమజ్జనం ఊరేగింపులో రోడ్లపై పేపర్ షాట్స్ వాడొద్దని జీహెచ్ఎంసీ అధికారులు ముందుగానే చెప్పినప్పటికీ భక్తులు వినిపించుకోలేదు. కలర్ పేపర్ షాట్స్ లో కెమికల్ కలిసి ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయని హెచ్చరించినా పట్టించుకోలేదు.
దాదాపు ప్రతి వాహనం నుంచి పేపర్ షాట్స్ వదిలారు. దీంతో రోడ్లపై ఎక్కడ చూసినా పేపర్ షాట్స్ కనిపిస్తున్నాయి. అప్పర్ ట్యాంక్ బండ్ పై ఐదు వందల మంది బల్దియా సిబ్బందిని పెట్టి ఊడిపించారు. చీపురుతో ఊడిస్తే అవి పైకి ఎగురుతూ ఉండడం, కొన్ని చోట్ల అతుక్కుపోవడంతో క్లీన్ చేసేందుకు కార్మికులు ఇబ్బంది పడ్డారు. దీంతో సాగర్ పరిసర ప్రాంతాల్లో నాలుగు స్వీపింగ్ మెషిన్లు పెట్టి క్లీన్ చేయించాల్సి వచ్చింది. వీటితో పాటు చాలా మంది రోడ్లపై ఫుడ్ పడేయడంతో రెగ్యులర్ పనుల కోసం రోడ్డెక్కిన వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. కొన్ని చోట్ల వాహనాలు స్కిడ్ అయ్యాయి. గణేష్ నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరిగిందని, అన్ని శాఖల సమన్వయంతోనే సాధ్యమైందని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమరపాలి పేర్కొన్నారు. క్షేత్రస్థాయిలో డిప్యూటీ కమిషనర్లు, యూబీడీ, యూసీడీ, పోలీస్, విద్యుత్ విభాగాల అధికారులు శోభాయాత్ర సందర్భంగా ఎదురయ్యే సమస్యలను ముందుగా గుర్తించి రోడ్ల మరమ్మతులు, చెట్ల కొమ్మలు తొలగించడం, విద్యుత్ దీపాల ఏర్పాటు వంటి పనులు చేపట్టినట్లు చెప్పారు. నిమజ్జనం ప్రశాంతంగా జరిగేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరిని అభినందించారు.
హైదరాబాద్ నగరంలో వినాయక చవితి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. వినాయక నిమజ్జనాలు కూడా అంతే నిర్విఘ్నంగా జరిగాయి. కానీ నిమజ్జనాల అనంతరం పూజా వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో భక్తులు మొత్తం అక్కడే వదిలేయడం వల్ల భాగ్యనగరం మొత్తం వ్యర్థాలతో నిండిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రస్తుతం విజయ విజువల్స్ లో చూస్తున్నట్లుగానైతే వ్యర్థాలు క్లీన్ చేసే విధంగానైతే జిహెచ్ఎంసీ సిబ్బంది ఏర్పాట్లు చేయడం జరిగింది. గణేష్ నవరాత్రుల్లో మొత్తం రెండు వందల ముప్పై మెట్రిక్ టన్నుల అధిక సేకరణ జరుగుతుంది వ్యర్థాల గురించి అనైతే జిహెచ్ఎంసీ అధికారులు తెలియజేయడం జరిగింది. అయితే గణేష్ నవరాత్రుల ప్రారంభమైనప్పటి నుంచి నగరంలో రోజుకు ఈ రెండు వందల మెట్రిక్ టన్నుల చెత్త సేకరణ అధికంగా అవుతుందైతే తెలియజేయడం జరిగింది. ఏడో రోజు నుండి చూసుకున్నట్లయితే ఎనిమిది వేలకు పైగానైతే మెట్రిక్ టన్నుల చెత్త సేకరణ అవుతుందని అయితే తెలియజేయడం జరిగింది. పదిహేడో రోజు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల ఐదు వందల నలభై ఏడు మెట్రిక్ టన్నుల చెత్త సేకరణ జరిగిందని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ రోజు మిలాదున్ నబీ ఉండడం ద్వారా మొత్తం పారిశుద్ధ్యం చేస్తామని అయితే జిహెచ్ఎంసీ అధికారులు చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఎంత క్లీన్ చేస్తున్నప్పటికీ కూడా వ్యర్థాలు అలాగే మిగిలిపోయి ఉన్నట్లుగానైతే మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు నిమజ్జనం జరిగేటప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు ఎంతో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఆ పేపర్ షాట్స్ అనేవి జరపకూడదని చెప్పినప్పటికీ కూడా అది అలాగే జరపడం జరిగింది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నట్లుగానైతే ఇక్కడ పూజా వ్యర్థాలు అనేవి మొత్తం ఎప్పటికప్పుడు స్మాష్ చేస్తున్నప్పటికీ కూడా అలాగే మిగిలిపోయి ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఇంకా హుస్సేన్ సాగర్ లోనైతే క్లీన్ చేస్తున్న విజువల్స్ అయితే మనం స్పష్టంగా చూస్తున్నాం. జేసీబీలతోనైతే మొత్తం చెత్త చెదారం అంతా కూడా సేకరించి డంపింగ్ యార్డ్లలోనైతే పడేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా రెండు మూడు రోజుల సమయం అయినప్పటికీ కూడా ఇంకా ఈ చెత్త సేకరణ అనేది పూర్తి అవనట్లుగానైతే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం విజువల్స్ లో చూస్తున్నట్లుగానైతే ఈ కలర్ షార్ట్స్ అనేవి ఇంకా రోడ్డు పైన అలాగే ఉన్నాయని చెప్పుకోవచ్చు. జిహెచ్ఎంసీ సిబ్బంది ఎంత ఆ, ఎప్పటికప్పుడు క్లీన్ చేసినప్పటికీ కూడా ఈ పేపర్ షాట్స్ అనేవి రోడ్ల మీద కొట్టుకొని రావడం వలన అసలు క్లీన్ చేయలేకపోతున్నాం అయితే జిహెచ్ఎంసీ సిబ్బంది తెలియజేయడం జరిగింది. రోడ్డు నిండా కూడా ఈ పేపర్ షాట్స్ కనిపించడం ఇబ్బందిగా ఉన్నదనే చెప్పుకోవచ్చు. జిహెచ్ఎంసీ అధికారులు క్లీన్ చేయలేకపోతున్నామని అయితే ఆ, చెప్పడం జరుగుతుంది. రోడ్డు మీద వెళ్లే వాహనదారులు ఎవరైతే ఉంటారో ఇక్కడ ఆ, దుర్వాసనకి భరించలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అందుకే వెంట వెంటనే ఇక్కడ ఐడల్స్ ని మరియు ఆ, చెత్త వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెంట వెంటనే క్లియర్ చేస్తామని అయితే జిహెచ్ఎంసీ అధికారులు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ రామరాజుతో Gautami Reddy reporting from Hyderabad, hmtv.